Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాము నిన్న అదే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి పరకామణిలో చాలా చిన్న చోరీ అని మాట్లాడిన దాని మీద అయిపోయింది. దాని మీద ఎవరైతే అసలైనటువంటి నిందితుడు ఉన్నాడో రవికుమార్, ఇవాళ కోర్టుకు వెళ్ళి కోర్టులో వేసిన పిటిషన్ చూసిన తర్వాత అనిపించేది ఏంటంటే, నిజంగానే వీళ్ళు వచ్చి ఇరుక్కుంటున్నారేమో కావాలని, లేదు మాకు శిక్షలు పడాల్సిందే, కోట్ల ఆస్తులు రాసిచ్చామన్నా ఇంకోటైనా సరే మొత్తానికి మా మీద ఈ ప్రచారం జరుగుతుంది కదా, పోతే పోయింది, మొత్తం అందరినీ ఒకేసారి శిక్షించాలి, అందరినీ కలిపి కట్టేసుకుందాం అనేటువంటి విధంగా. అంటే కోర్టు వారు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే వీళ్ళు కావాలని వచ్చి ఇరుక్కుని మొత్తం ఉన్నదంతా కూడా బయట పెడుతున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం అయితే ఖచ్చితంగా కలుగుతోంది. కోర్టు వారు ఏమన్నారు ఏంటి అనేది చూస్తే, సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ నిందితుడు రవికుమార్ అప్పీల్ దాఖలు చేశారు. దాని మీద ధర్మాసనం ఇది వింది. ఏమన్నారు? సింగిల్ జడ్జి గారు గతంలో ఇచ్చినటువంటి ఉత్తర్వులు, ఎస్ వాళ్ళ ఆస్తుల్ని చూడండి, వాళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ కానీ దీనికి సంబంధించినటువంటివన్నీ చూడండి అంటే, నేను జిఆర్ మఠానికి చెందినవాడిని, నేను టీటీడీ రెగ్యులర్ ఎంప్లాయీని కాదు, టీటీడీ రాజ్యాంగం నాకు వర్తించదు, అందువల్ల మీరు ఇచ్చేటువంటి ఉత్తర్వులు నాకు పనికిరావు అని చెప్పి విచారణల సందర్భంగా ఆ రోజు అప్పీలు దాఖలు చేయడం అయింది. దాని మీద విచారణ సింగిల్ జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పుల మీద మళ్ళీ వీళ్ళు అప్పీల్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు హైకోర్టు ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్య, లోక్ అదాలత్లో రాజీకే అవకాశం లేదు అని సింగిల్ జడ్జి గారు అంటే దాని మీద వీళ్ళు వెళ్ళారు. రాజీకి అవకాశం లేదు అంటే మీరు రాజీ చేసుకున్న తర్వాత మీరెవరు చెప్పడానికి? అంటే వీళ్ళు దొంగతనాలు చేసేయచ్చు, స్వామివారి నగలు కైంకర్యం చేసేయచ్చు, అక్కడ ఆస్తులు కొట్టేసేయచ్చు, పేరుకి పై ఏదో పద్నాలుగు కోట్ల పైన మేము రాసి ఇచ్చేసామని చెప్పి వెనకాల వందల కోట్లు హ్యాపీగా ఏదో ఒకటి చేసేసేయచ్చు. అంటే ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఇదంతా కూడా తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది ఒక పాయింట్. అలాగే కరోనా సమయంలో మరి ఆ సమయంలో కూడా ఏమన్నా చేతివాటాలు బాగా ప్రదర్శించారా, మరి లోపల ఉన్నటువంటి వాటిని ఏమన్నా తరలించేటువంటి కార్యక్రమాలు పెట్టుకున్నారా, అవి కూడా వాస్తవాలు బయటికి రావాల్సిందే. ఇది ఏమి అన్యాపదేశంగా ఊరికే అనేటువంటి మాట కాదు. తర్వాత ఇక్కడ హైకోర్టు తీర్పు ఎలా ఉంది అంటే, ధర్మాసనాన్ని అంటే సింగిల్ జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పుని వారు ఉటంకించి దాన్ని సపోర్ట్ చేస్తూ సింగిల్ జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పులో తప్పే ఉంది, అది కేవలం ప్రాథమిక అభిప్రాయం మాత్రమే. ఎస్, ఆయన ప్రాథమిక అభిప్రాయం అది, ఫస్ట్ ఇంప్రెషన్, అందులో తప్పే ఉంది. అసలు అదాల లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడానికి ఇది ఇక్కడ రెండు పార్టీల మధ్య ఏమైనా జరిగిందా? లేదే. మరి టీటీడీ బోర్డు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు వీళ్ళందరూ ఎందుకున్నారు? అక్కడ అధికార యంత్రాంగం అంతా ఎందుకుంది? మరి ఎవరికీ తెలియకుండా ఏదో రాజీ చేసేసామంటే ఎందుకు ఒప్పుకోవాలి? ఆలయాల ప్రయోజనాలను కాపాడడంలో కోర్టులే మొదటి సంరక్షకులుగా వ్యవహరిస్తాయి. పరకామణి చోరీ వంటి తీవ్రమైన కేసులో రాజీ కుదుర్చుకోవడాన్ని తేలిగ్గా తీసుకోలేము, తేలిగ్గా తీసుకోలేము. పరకామణి వంటి తీవ్రమైన పరకామణి చోరీ వంటి తీవ్రమైనటువంటి కేసుల్లో రాజీ కుదుర్చుకోవడాన్ని దీన్ని ఊరికే వదిలేయలేము, తేలిగ్గా తీసుకోలేమని చాలా స్పష్టంగా చెప్పింది. Which means అంత ఈజీ కాదమ్మా, మీ ఇష్టం వచ్చినట్టు తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ఏదో చేసేసాం అయిపోయింది రాజీ చేసేసుకున్నాం అంటే కుదరదు. ఆలయాల్లో జరుగుతున్నటువంటివి ఆలయాల్లో ప్రయోజనాలు కాపాడడానికి కోర్టులే ముందుంటాయని చెప్పింది. Thank you గౌరవ ధర్మాసనం వారికి. నిజంగానే ఒక స్వామివారి భక్తుడిగా నిజంగా శిరసు వంచి నమస్కరిస్తున్నాను వారు అన్నటువంటి మాటకి. ఈ మాటలతోటి అనిపిస్తుంది ఏంటంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారు అన్యాపదేశంగా మాట్లాడారా లేదంటే కావాలని ఇది చేశారా తెలీదు, తొమ్మిది డాలర్లే కదా, ఏదో చిన్న చోరీయే కదా అనేటువంటిది. అంటే ఆయన మేబీ ఆయన దృష్టిలో నేరం అనేది ఒక పదిసార్లు పాతిక సార్లు చేస్తేనే దానికి ఏమైనా కన్సిడరేషన్ ఇస్తారేమో, లేదంటే అప్పటి వరకు నేరం కాదు. అలాగే వివేక హత్య కేసులో కూడా ఎవరైతే ఉన్నారో నిజంగా చంపినటువంటి వాళ్ళు, దానికి కుట్రపూరితంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ దృష్టిలో వాళ్ళని కూడా ఈయన దృష్టిలో ఏంటంటే అబ్బే అవేం నేరాలేం కాదు. కాదంబరి జత్వాని కిడ్నాప్ కేసు ఏదైతే పోలీసులు కిడ్నాప్ చేసి తీసుకొచ్చారో అక్కడి నుంచి నలభై రెండు రోజుల పాటు నిర్బంధంలో పెట్టారో, అబ్బబ్బే పోలీసులు అదేం లేదండి, ఏదో ఒకసారి జరిగింది, అదేం నేరం కాదు. సో ఆయన దృష్టిలో నేరాలంటే ఒక వంద సార్లు జరగాలి, అప్పుడే అది కన్సిడరేషన్ అనమాట నేరం కింద. ఇప్పుడేమో రవికుమార్ సింగిల్ జడ్జి అసలు ఎలా ఇస్తారు ఉత్తర్వులు, రాజీ చేసుకోవడానికి కుదరదు అని చెప్పి, అలాగే ఎవరైతే లోక్ అదాలత్లో జడ్జి గారు ఉన్నారో ఆయన మీద కూడా విచారణ జరిపించండి అని అన్నదానికి ఇప్పుడు వరుసగా తేనెతుట్ట మొత్తం కదులుతుంది. ఎవరైతే ఈ పాపపు కార్యంలో పాలు పంచుకున్నారో మొత్తం అందరికీ సంబంధించినటువంటిది. సో వీళ్ళు ఇలాగే వచ్చి ఇరుక్కుంటున్నారు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తోంది. దేవదేవుడి సన్నిధి పొరపాటు మాటకైనా పొరపాటు పనికైనా ఫలితం అనేది చాలా గట్టిగా ఉంటుంది. అది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.